సీతారాం ఏచూరి మరణానికి రాజుపాలెం గ్రామ సిపిఎం నాయకులు మరియు సభ్యులు నివాళులర్పిస్తున్నారు. ఇందులో భాగంగా జిల్లా కమిటీ సిపిఎం పార్టీ సభ్యులు గోని దయాకర్ మరియు మండల సభ్యులు నర్సయ్య, మండల సిఐటియు సభ్యులు వడ్లపూడి పెంచలయ్య, ఎస్కే భాష పాల్గొన్నారు. ఏచూరి మరణం దేశానికి దురదృష్టకరమని, ఆయన ఎన్డీఏ కూటమి ఏర్పాటుకు ఎంతో సహకరించారని మరియు దేశ అభ్యున్నతి కోసం ఎంతో కృషి చేసిన వ్యక్తిగా ఆయనకు నివాళులు అర్పిస్తున్నామని వారు తెలిపారు.
సోదరి సోదరులారా, భారత Communist Party Marxist All India General Secretary Comrade Yechury గారు మొన్న సాయంకాలం 3:10 న్యూఢిల్లీ ఎయిమ్స్ హాస్పిటల్లో మరణించడం జరిగింది. కామ్రేడ్ ఏచూరి గారి మరణం సిపిఎం పార్టీ ఒకటికే కాకుండా ఈ రోజు ఉన్నటువంటి భారతదేశ రాజకీయ పరిస్థితుల్లో దేశానికి ఎంతో నష్టం అని చెప్పి ఈ సందర్భంలో తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఇటీవల 2024 మొన్న జరిగిన ఎన్నికల్లో ఇండియా కూటమి ఏర్పాటులో కానీ, బీజేపీ పాలన తగ్గించడంలో కానీ ఒక కీలకమైనటువంటి పాత్ర ఏచూరి గారిది. సిపిఎం పార్టీ నలుగురు ఎంపీలు ఉండొచ్చు కానీ అంతకన్నా రాజకీయ ప్రాబల్యం, అంతకన్నా ప్రజా పట్టు, ఉద్యమాల యొక్క నిర్వహణ ఇవన్నీ కూడా ఏచూరి గారి యొక్క సారథ్యంలో ఈ దేశంలో జరుగుతున్నాయి. అందుకని ఇప్పుడున్నటువంటి ఈ సంక్లిష్ట కాలంలో ఏచూరి గారి మరణం దేశానికి చాలా నష్టం. ఇది సిపిఎం పార్టీగా చెప్పడమే కాదు, నిన్న మొన్న గమనిస్తే ఈ దేశంలోని వివిధ రాజకీయ పార్టీల నాయకులు, మేధావులు, పత్రికలు, మొత్తం మీడియా కూడా ఏచూరి గారి మరణం ఈ దేశానికి చాలా లోటు, ప్రజాస్వామ్యానికి విఘాతం కలిగేటువంటి సంఘటన అని చెప్పి తెలియజేయడం జరిగింది. ప్రత్యర్థులైన బీజేపీ పార్టీ వాళ్ళు కూడా ఏచూరి గారి యొక్క ఔన్నత్యాన్ని కొనియాడడం జరిగింది. అటువంటి నాయకుడు లేకపోవడం చాలా దురదృష్టకరం. ఏది ఏమైనా ఏచూరి గారి యొక్క ఆశయాల్ని కొనసాగించేదానికి ఆయన నిర్మించినటువంటి పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలుగా మేము ఆయన ఆశయాన్ని ముందుకు తీసుకొని పోయేదానికి మేము కూడా తుదకంటూ పనిచేస్తామని తెలియజేస్తున్నాం.